దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ పన్నెండు మాసములు కూడా దేవుడు మనల్ని కాపాడి మరి రెండు దినాలలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్న ఓ ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ ప్రభువు మాటను వినగలిగితే ఆయన నిన్ను ప్రేమించి నీతో మాట్లాడుతున్న మాట ఏమిటి అంటే, నిన్ను నీవు శుద్ధీకరించుకో అని. ఈ సంవత్సరం అంతా ఆయనకు ఎక్కడ నువ్వు అవిధేయుడుగా అవిధేయురాలుగా నువ్వు బ్రతికావో, ఎక్కడ ఆయన గాయాలను రేపావో, ఎక్కడ ఆయన నామాన్ని నువ్వు అపవిత్రపరిచావో, ఎక్కడ ఆయన్ని అమ్మేశావో నీ కోరికల కోసం, దేవుని రాజ్యం కోసం నువ్వు చేయాల్సింది చేయక ఎక్కడ నువ్వు వెనుకడుగు వేశావో, దేవునికి ఇచ్చే విషయంలో నువ్వు చెయ్యి వెనుకకు తీసావో, దేవుని సువార్త విషయంలో అయినా, అనాథల విషయంలో అయినా, విధవరాల విషయంలో అయినా నీ బాధ్యత చేయకుండా ఎక్కడ నువ్వు ఉండిపోయావో, వాటన్నిటి విషయంలో నీ దేవుని ఎదుట నువ్వు నిర్దోషిగా ఉండాలి అని మచ్చ అయినను ముడత అయినను అట్టిది మరి ఏదైనాను లేక క్రీస్తు ఎదుటగా నువ్వు నిర్దోషిగా ఉండాలని ప్రభువు నీ బట్టి ఆశపడుతూ ఉన్నాడు. నీ పాత ఆలోచనలు, స్వభావము, క్రియలతో నూతన సంవత్సరంలో నువ్వు అడుగు పెట్టకుండా నూతనమైన నవీన స్వభావముతో నువ్వు ప్రవేశించాలని ప్రభు ఆశపడుతూ నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆశను నువ్వు తీర్చగలవా? ఇంతవరకు జరిగిన దాని మీద నువ్వు మనస్సు నుంచక ఇప్పుడైనా నువ్వు ఉపవాసం ఉండి నీ దేవునికి దగ్గరగా నువ్వు రాగలిగితే దేవుడు నిన్ను దర్శించే సమయం ఇది అని నువ్వు మర్చిపోవద్దు. కృప పొందుకో. నూతన స్వభావముతో నూతన సంవత్సరంలో నువ్వు అడుగుపెట్టి దేవుని కొరకు నువ్వు జీవించాలని ప్రభు ఆశపడుతున్నారు. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.